టీడబ్ల్యూ న్యూస్లో నేటి విశాఖ వార్త. విశాఖ జిల్లా గాజువాక వడ్లపూడిలో ఈరోజు ఎనభై ఏడవ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఎనభై ఏడవ వార్డు కార్పొరేటర్ బోండా జగన్ ముఖ్య అతిథులుగా విశాఖ ఎంపీఎం భరత్ మరియు రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. ఆరు కోట్ల నిధులతో రోడ్లు, డ్రైనేజీలు మరియు ఫుట్పాత్లు నిర్మించుటకు శ్రీకారం చుట్టారు. అలాగే ప్రజలకు అన్ని విధాలా మా సహాయక సహకారాలు అందిస్తామని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా చూసుకుంటామని, భూ నిర్వాహితులకు తప్పకుండా ప్లాట్లు ఇస్తామని, ఆర్ కార్డుదారులకు ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని ఎమ్మెల్యే తెలియజేశారు. అనంతరం ఎంపీ భరత్ మాట్లాడుతూ ఈ ఈ ప్రాంతాల అభివృద్ధి కోసం తగినంత నిధులను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సమకూరుస్తానని తెలిపారు. తదుపరి కొబ్బరికాయ కొట్టి శిలా ఫలకాలను ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడి ఈ ఒక్క కార్యక్రమం గురించి తెలియజేశారు.
బాబు గురుగారు, ఎమ్మెల్యే గారు కనిపించట్లేదండి. మీరు లేకండి, వెనక్కి వెళ్ళండి.
కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలకి, ప్రారంభోత్సవాల కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఇక్కడ గడ్డలు కాంక్రిటైజేషన్ లేకపోవడం వల్ల ఇక్కడ కొత్త డెవలప్మెంట్స్ రావడము, ఇక్కడ వాటర్ డ్రైన్ క్లాగ్ అయిపోవడము, సీరియస్ ఇష్యూ అవడము, దానివల్ల ఇక్కడ స్థానిక కార్పొరేటర్ జగన్ గారు కూడా జీవీఎంసీ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ రెండు వేరే లొకేషన్స్లో రెండు రెండు కోట్లతో రెండు లొకేషన్స్ కదా గడ్డలు చేసింది. గడ్డలు ఇప్పుడు రెండు లొకేషన్స్ రెండు రెండు కోట్లతో చేస్తున్నారు. అది కాకుండా గ్రౌండ్ డెవలప్మెంట్, వాకింగ్ ట్రాక్, ఇట్లా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారండి. పల్లా శ్రీనివాస్ గారు నేను దాంట్లో పాల్గొన్నాను. ఎట్లాగో గాజువాక నియోజకవర్గం గురించి వచ్చాం కాబట్టి ఇక్కడ స్టీల్ ప్లాంట్ గురించి అనేక ఆరోపణలు అండ్ కొన్ని సమస్యలు గురించి మాట్లాడే అవకాశం కూడా ఇవాళ మీడియా మిత్రుల ముందు వచ్చింది. ఇందాక వేదిక మీద మాట్లాడుతూ కూడా చెప్పాము, మేము ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి, అంటే నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి స్టీల్ ప్లాంట్ని ఎట్లా కాపాడాలి అనే నిరంతర ఆలోచన, కృషితో మేము పనిచేస్తున్నాము. నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి, సార్ మా పార్లమెంట్లో ఇష్యూ ఉంది, మీ సపోర్ట్ మాకు కావాలని అడిగితే అప్పటికి నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది, లోకేష్ అన్న దీని గురించి నాకుతో మాట్లాడారు, దీని మీద ఒక పాజిటివ్గా చేయాలని చెప్పడము, అండ్ మీరే చూశారు కొన్ని నెలల్లో దీనికి కొత్త డబ్బులు ఇవ్వడము, టోటల్గా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇంచుమించు వాళ్ళు తొమ్మిది కో తొమ్మిది వేల కోట్ల కన్నా ఎక్కువ కేటాయించడము, అండ్ ప్లాంట్లో ప్రొడక్షన్ కూడా మూడు ఫర్నెస్లు ఆన్ చేసే పరిస్థితి. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఫర్నెస్లు పూర్తిగా ఫంక్షన్ అయ్యాయి. దాని తర్వాత ఈ నాలుగేళ్ళు ఫంక్షన్ అవ్వలేదు. ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దాని నుంచి తీసుకొచ్చారు. ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. జగన్ గారు కూడా ఇందాక మాట్లాడుతూ చెప్పారు, కొన్ని దగ్గరలో ఏంటంటే కాంట్రాక్ట్ వర్కర్స్ పేర్లు లిస్టుల్లో ఉండడం కానీ వాళ్ళు పనికి రాకపోవడం, లేకపోతే వాళ్ళని ఏపించడానికి కొందరు కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని ఏపించుకుని వాళ్ళు లబ్ధి పొందడం, ఇట్లా అనేక కారణాల వల్ల స్టీల్ ప్లాంట్ చాలా దెబ్బతింది. బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన are card holders కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం. ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, are card holders మీద ప్రభుత్వం చాలా కమిటెడ్గా ఉంది. వాళ్ళందరినీ ఎవరైతే బాగా పనిచేస్తున్నారో, వాళ్ళు పని చేయకపోతే మనం ఉంచమని మేము చెప్పలేము. వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి, కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం are card హోల్డర్స్ని మీరు కాపాడాలనేది మేము చెప్పడం జరిగింది. అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ని లాభాల లోపలికి తీసుకెళ్ళాలి. డే వన్ నుంచి, ఇప్పటి నుంచే కాదండి, డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది. ఏంటి అంటే నాకు కొంత అనిపించేది, ఈ పోరాటం వాళ్ళకి ఆగకూడదు, ఈ పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమీ మేము చేయలేము, మేము లబ్ధి పొందలేమని కొందరు ఆలోచిస్తున్నారు. కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళకి చెప్పేవాడిని, మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు, బయటికి వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు, అట్లాంటి వాళ్ళైతే మీరు నా దగ్గర రామాకండి, మీరు ఇతర నా రాజకీయ నాయకుల దగ్గర మీరు వెళ్ళుంటారు, కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు. నేను మీ మొహం మీద ఏం మాడతాను, మీ వెనకాల కూడా మీ గురించి అదే మాడతాను, నేను నాకేమి ఇక్కడ ఏమి ఆల్టరీ ఎజెండా లేదు అని కూడా వాళ్ళకి చెప్తాను కదా. నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేశారు. ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నా దగ్గరికి వచ్చి ఒక మాట మాట్లాడి బయటికి వెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయట్లేదు. ఈ సమస్య అనేది చాలా పెద్ద సమస్య అనేది ఒకసారి మనం కోరుకుంటే అది వెంటనే పోయే సమస్య కాదు. ఇంతమంది కార్మికులు ఈ గత సంవత్సరంగా చాలా కష్టపడి పనిచేయడం వల్లే ఇప్పుడు దాకా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కూడా ఇంత పెరిగింది. సో చాలా కష్టపడి పనిచేస్తున్నారు అందరూ, వాళ్ళందరికీ మనం క్రెడిట్ ఇవ్వాలి. చాలా మందికి అవగాహన కూడా ప్లాంట్ మీద ఒక ప్రేమ కూడా చాలా బాగుంది. సో వాళ్ళందరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదే నిబద్ధతతో పనిచేస్తుంది. ఇబ్బందులు ఉన్నాయి, లేవని నేను చెప్పలేను, కానీ ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి ఓపిక ఉండాలి, మనం ఇంకా కష్టపడాలి. దానికి మీరు ఎవరు చేయమాకండి. ఈ తప్పుడు ఎజెండా ఏదైతే కొందరు కార్మిక నాయకులు, ప్రతిపక్ష నేతలు ప్రయత్నిస్తున్నారో దానికి మీరు లొంగమాకండి. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది, వాళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎట్లా మాట్లాడారు, అసలు ఒక్క అటెంప్ట్ అయినా చేశారా? ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే మెడల్ దింపుతా అన్నారు. ఒక ఐదు వందల కోట్లు తీసుకొచ్చారా స్టీల్ ప్లాంట్ కోసం?
అక్కడ భూమి అమ్మేద్దాం అన్నారు, పట్టు విడుపులు ఉండాలన్నారు. మా అప్పుడు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారంటే ఇంకా నవ్వాలా ఏడవాలా నాకు అర్థం అవ్వట్లేదు. సరే, వాళ్ళ గురించి పక్కన పెడితే ఇవాళ జీతాల గురించి సమస్యలు ఉన్నాయి, లాభాల గురించి సమస్యలు ఉన్నాయి, కాంట్రాక్ట్ వర్కర్స్ గురించి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి మేము సాల్వ్ చేయడానికి ప్రధానంగా నేను కోరేది, కేంద్ర మంత్రిని కూడా కోరేది ఏంటంటే, పర్మనెంట్ సిఎండి డైరెక్టర్స్ వస్తే ఒక కాంటిన్యూటీ ఉంటుంది. ఇప్పుడున్న ఇన్ఛార్జ్ సిఎండి ఏంటి అంటే ఆయన ఎప్పుడు రిటైర్ అవుతారు, ఎంతసేపు ఇక్కడ విశాఖపట్నంలో ఉంటారు అనేది రోజుకి రోజు మేము మానిటర్ చేయడం కూడా మాకు ఇబ్బంది ఉంది. కాబట్టి ఈయన చేసే నిర్ణయాలు కూడా మేము కొత్త సీఎండి వచ్చిన తర్వాత మంత్లీ రివ్యూ కూడా పెట్టుకోవాలనే ఒక ఆలోచనలో ఉన్నాము. వాళ్ళు క్లియర్ అయ్యారు. పర్మనెంట్ అపాయింట్మెంటు గత ఆరు నెలలుగా ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాం మేము. ఇప్పుడు ఇంకా నాకు ఎగ్జాక్ట్ డేట్ ఇవ్వలేదు, కానీ ఒక మూడు స్టేజ్లు దాటి ఫైనల్ స్టేజ్లో ఉందని మొన్న నెల క్రితం కేంద్ర మంత్రి గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది.